Shri Sathya Sai జిల్లా కదిరిలో తన భార్య ప్రవర్తన మీద అనుమానముతో భర్త మరొక వ్యక్తి మధ్య గొడవ విషయంలో పరస్పర కేసులు నమోదు. కదిరి టౌన్ వేమారెడ్డి సర్కిల్లో సాయి మెడికల్ షాపు నడుపుకుంటూ జీవనము చేస్తున్న పద్మజ మరియు ఆమె భర్త ఎస్జీ టీచర్ మధుసూదన్ల మధ్య చాలా కాలము నుండి మనస్పర్ధలు ఉన్నవి. అయితే నిన్నటి దినము అనగా పద్దెనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీ రాత్రి సుమారు పది గంటల ముప్పై నిమిషముల సమయములో స్థానిక వాణి స్ట్రీట్లో పద్మజ మరియు ఆమె మెడికల్ షాప్ పైన ఫ్రెండ్స్ డ్రైవింగ్ స్కూల్ నడుపుతున్న జీవనము చేస్తున్న కాళేశ మస్తాన్ వలి సన్నిహితంగా ఉన్నారనే అనుమానముతో పద్మజ భర్త మధుసూదన్ దారిలో పోతున్న కాళేశ మస్తాన్ వలిపై దాడి చేసి కొట్టినాడు అని కాళేశ ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే సదరు పద్మజ మరియు కాళేశ మస్తాన్ వలి మధ్య ఉన్న సన్నిహిత సంబంధం గురించి తాను ప్రశ్నించినందుకు తన భార్య పద్మజ మరియు కాళేశ మస్తాన్ వలీలు ఇరువురూ కలిసి ఎస్జీ టీచర్ మధుసూదన్పై ఇనుప రాడ్తో దాడి చేసి కొట్టినారు అని మధుసూదన్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మరొక కేసు నమోదు చేయడం జరిగినది. Inspector of police Kadiri town P S.